ఇప్పుడు భారీ అంచనాలతో రాబోతున్న మరో పౌరాణిక చిత్రం రామాయణ్. రామాయణానికి సంబంధించిన గతంలో ఎన్నో సినిమాలు వచ్చాయి. అయితే ఈసారి అత్యంత భారీ బడ్జెట్తో ఈ రామాయణం రాబోతుంది. Bollywood director Nitesh Tiwari dream project అయిన ఈ రామాయణం ప్రతిష్టాత్మకంగా తీసుకొని తెరకెక్కించబోతున్నారు. ఇప్పటికీ దీనిపై అధికారిక ప్రకటన లేకపోయినా ఈ సినిమా వస్తుందనేది మాత్రం ఫిక్స్. ఇందులో Bollywood star hero Ranbir Kapoor, natural beauty Sai పల్లవిలు lead పాత్రలు చేయబోతున్నాయి. రేపు ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి సందర్భంగా ఈ చిత్రంపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అయితే ఇప్పటివరకు ఉన్న సమాచారం, అప్డేట్స్ ప్రకారం నితీష్ రామాయణంతో Sai Pallavi సీతగా నటించబోతుంది. నిజానికి రామాయణం లాంటి మైథలాజికల్ చిత్రంలో నటీనటుల ఎంపికకు అనేక చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. పవిత్ర దేవతల పాత్రలో నటించారు వారు. ఆ పాత్రకు అర్హులై ఉండాలనేది హిందూ ప్రేక్షకుల అభిప్రాయం. గతంలో సీతారాముడి పాత్రలో నటించే నటీనటుల విషయంలో వ్యతిరేకతలు కూడా వచ్చాయి. Sai Pallavi వారిలా కాదు. ఓం రౌత్ ఆదిపురుష్ సినిమాలోని కృతి సనన్ను సీతగా ప్రకటించగానే చాలామంది దీన్ని వ్యతిరేకించారు. వెండి తెరపై గ్లామరస్ పాత్రలు చేసిన ఆమె సీత పాత్రకు అర్హురాలు కాదంటూ పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. కానీ Sai Pallavi విషయంలో ఇప్పటి వరకు ఒక్క నెగిటివ్ టాక్ కూడా వినిపించలేదు. రామాయణంలో సీత పాత్రకి Sai Pallavi పేరు వినగానే అంతా నితీష్ నిర్ణయాన్ని స్వాగతించినట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ సాయి పల్లవిపై రోల్స్ విషయంలో ఎలాంటి నెగిటివిటీ లేదు. తెరపై కూడా ఆమె ఎప్పుడూ గ్లామర్ షో కానీ గ్లామరస్ రోల్స్ చేయలేదు. మితిమీరిన పాత్రలోనూ కనిపించలేదు. పైగా డ్రెస్సింగ్, పాత్ర విషయంలో తనకంటూ ఓ కండిషన్ పెట్టుకుంది. గ్లామర్ షో అంటే నో చెప్తూనే వచ్చింది. అలాంటి Sai Pallavi సీత పాత్ర చేయడం సరైన నిర్ణయమంటూ నెటిజన్లు, మూవీ లవర్స్ మంచి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. తెరపైనే కాదు బయట కూడా Sai Pallavi చాలా పద్ధతిగా ఉంటుంది. ఇంకా మేకప్ కూడా పెద్దగా యూజ్ చేయదు. Sai Pallavi పర్ఫెక్ట్ చాయిస్. అందుకే ఆమెకు నేచురల్ బ్యూటీ అనే పేరు కూడా వచ్చింది. ఈ విషయంలో ఆమె ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ అవుతున్నారు. That is Sai Pallavi అంటూ ఆమె ఫ్యాన్స్ అంతా కాలరెగరేస్తున్నారు. సీత ఎంపికలో nitesh tiwari చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని, ఫైనల్గా సరైన నటిని రామాయణకు ఎంచుకున్నారంటూ అంతా ఆయనను ప్రశంసిస్తున్నారు. రామాయణంలో సీతకు నేటి హీరోయిన్లలో Sai Pallavi తప్ప ఎవరూ అర్హులు కాదంటున్నారు. అలా Sai Pallavi ప్రత్యేకమైన నటి అని మరోసారి ప్రూఫ్ అయింది. కాగా దర్శకుడు nitesh tiwari రామాయణాన్ని మూడు భాగాలుగా తెరకెక్కించబోతున్నారు. ఇన్సైడ్ సినీ సర్కిల్లో టాక్. ఇక ఇందులో రాముడిగా ranbir kapoor నటిస్తుండగా రావణుడి పాత్రకు కన్నడ రాక్ స్టార్ యష్ పేరు వినిపిస్తుంది. అయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం యష్ ఈ చిత్రం నిర్మాతలలో ఒకరని తేలింది. కానీ యష్ ఈ రామాయణానికి నిర్మాతగాను వ్యవహరిస్తూనే రావణుడిగా నటిస్తున్నాడని ఇన్సైడ్ సినిమా సర్కిల్లో టాక్ నడుస్తుంది.